టాలీవుడ్ని ఒకప్పుడు ఎవరూ పట్టించుకునేవారు కాదు. అందరూ కూడా మసాలా ఫైట్లు, మసాలా కథలు, మసాలా పాటలు అంటూ చాలామంది వెక్కిరించేవారు. అలా వెక్కిరించిన వాళ్ళే ఇప్పుడు టాలీవుడ్ని చూసి పిచ్చెక్కిపోతున్నారు. ఒకప్పుడు ఇండియన్ సినిమా అంటే అందరూ కూడా బాలీవుడ్ సినిమాల వైపు చూసేవారు. కానీ ఇప్పుడు మాత్రం ఇండియన్ సినిమా అంటే టాలీవుడ్ వైపు చూస్తున్నారు. కారణం ఒకే ఒక్కడు, సినీ ఫీల్డ్లో యాళ్లు చేసే స్థాయి నుంచి సీరియల్లో డైరెక్షన్స్ చేసి ఇప్పుడు ఏకంగా ప్రపంచాన్నే తన వైపు చూసేలా సినిమాలు చేస్తూ ఇది కదరా అసలు సిసలైన తెలుగు సినిమాలు అంటూ తెలుగు సత్తాని ప్రపంచానికి తెలియచేసిన దర్శక తీరుడు S.S. రాజమౌళి. మనం ముద్దు పేరు పెట్టుకుని పిలుచుకునే జక్కన్న. S.S. రాజమౌళి ఒక శిల్పి రాయిని ఎంత అందంగా శిల్పంగా చెక్కుతాడో S.S. రాజమౌళి కూడా సినిమాని అంత అందంగా చెక్కుతాడు. మన తెలుగు సినిమాలను ప్రపంచానికి తెలియచేసిన దర్శకుడు ఎవరైనా ఉన్నారంటే S.S. రాజమౌళి అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అలాంటి రాజమౌళి గురించి తెలియని విషయాలు తెలుసుకుందాం పదండి. కోడూరి శ్రీశైల శ్రీ రాజమౌళి 1973వ సంవత్సరం అక్టోబర్ 10వ తేదీన కర్ణాటక రాష్ట్రంలో రాయచూర్లో ఉండే అమరేశ్వరి క్యాంప్లో జన్మించారు. రాజమౌళి తల్లిదండ్రులు కెవి విజయేంద్ర ప్రసాద్, రాజనందిని. వీరి సొంత ఊరు పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు గ్రామం. అదేవిధంగా ఫేమస్ మ్యూజిక్ డైరెక్టర్ అయిన ఎంఎం కీరవాణి రాజమౌళికి అన్నయ్య అవుతాడు. ఇక రాజమౌళి చదువు విషయానికి వస్తే కొవ్వూరు, ఏలూరు, విశాఖపట్నంలో జరిగింది. చదువు అంటే మీరు అనుకున్నట్లు పెద్ద చదువులు చదువుకోలేదు. ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు మాత్రమే చదివారు. ఆ తర్వాత చదువులకి ఫుల్ స్టాప్ పెట్టేశారు. చిన్నప్పటి నుంచి రాజమౌళి గారికి సినిమాల మీద పిచ్చి ఎక్కువగా ఉండడంతో, అదేవిధంగా వాళ్ళ తండ్రి కూడా తెలుగు సినిమాలలో కథా రచయితగా ఉండడంతో సినీ ఫీల్డ్ వైపే రాజమౌళి అడుగులు పట్టాయి. చిన్నప్పటి నుంచి రాజమౌళి గారు ఎక్కువగా భారతీయ చారిత్రక కథలు, జానపద కథలు, ఇతిహాసాల గురించి చదువుతూ ఉండేవారు. అందుకే వీరికి చిన్నప్పటి నుంచే పౌరాణికంపై ఎక్కువ పట్టు లభించింది. ఇదే ఇప్పుడు వారి సినిమాల్లో బాగా ఉపయోగపడుతుంది. చిన్నతనంలో వారు విన్న కథల గురించి, చూసిన సినిమాల గురించి ఆయన తన ఫ్రెండ్స్తో తనదైన స్టైల్లో చెప్పేవారు. తాతగారికి అప్పట్లోనే దాదాపుగా 360 ఎకరాల భూమి ఉండేదట. కానీ అది రాను రాను వారు పోగొట్టుకుంటూ వచ్చారు. రాజమౌళి గారు మొదట ఫిల్మ్ ఎడిటర్గా కోటగిరి వెంకటేశ్వరరావు గారి దగ్గర పనిచేశారు. ఆ సమయంలో వారి దగ్గర ఎడిటింగ్ నేర్చుకోవడం వల్ల సినిమా విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలి అనే విషయం గురించి రాజమౌళి గారికి బాగా తెలిసింది.
డైరెక్టర్ క్రాంతి కుమార్ దగ్గర కూడా పనిచేశారు. ఆ టైంలోనే తన తండ్రి అయిన విజయేంద్ర ప్రసాద్ గారు సినిమాలకు కథలు రాస్తున్న సమయంలో రాజమౌళి గారు కూడా సహాయం చేసేవారు. ఆ తర్వాత చెన్నై నుంచి హైదరాబాద్ వచ్చి తన బంధువైన గంగరాజుతో కలిసి పనిచేస్తూ సినిమా నిర్మాణం గురించి తెలుసుకున్నారు. ఇలా ఎడిటింగ్, రికార్డింగ్, డైరెక్టర్ ఇలా అన్ని విభాగాల గురించి తెలుసుకోవడం వల్ల సినిమా పట్ల పూర్తి అనుభవం వచ్చేసింది. తర్వాత లెజెండరీ డైరెక్టర్ కె రాఘవేంద్రరావు గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అయ్యారు. ఒక రకంగా చెప్పాలంటే అప్పటి నుంచే రాజమౌళి జీవితం మలుపు తిరిగినట్లయింది. అప్పట్లో రాఘవేంద్రరావు గారి దగ్గరికి చంద్రబాబు నాయుడు నుంచి ప్రకటనలు వచ్చేవి. అప్పటికే రాజమౌళి పనితీరును తెలుసుకున్న రాఘవేంద్రరావు ఆ ప్రకటనలను పనిని రాజమౌళికి అప్పగించడంతో వచ్చిన అవకాశాన్ని వదులుకోకుండా పూర్తిగా సద్వినియోగం చేసుకుని ఇటు రాఘవేంద్రరావు గారిని అలా చంద్రబాబు నాయుడు గారిని మెప్పించేలా తన పనిని చేసి చూపించాడు. ఆ తర్వాత ఈటీవీకి ఒక సీరియల్ చేసి పెట్టమని రామోజీరావు గారు రాజ్యపేతుల గారికి చెప్పడంతో ఆ పనిని మళ్ళీ రాజమౌళి గారికి అప్పగించారు. ఇక రాఘవేంద్రరావు గారి దర్శకత్వ పర్యవేక్షణలో రాజమౌళి గారు శాంతి నివాసం అనే సీరియల్కి దర్శకత్వం వహించారు. ఈ సీరియల్కి దాదాపు 1.5 సంవత్సరం పనిచేశారు. ఈ సీరియల్ అప్పట్లో బాగా హిట్ అయ్యి రాజమౌళికి మంచి పేరు వచ్చింది. నిజానికి రాజమౌళి గారికి సీరియల్ తీయడం అంత ఇష్టం ఉండదు. కానీ వచ్చిన అవకాశాన్ని వదులుకోకుండా డైరెక్షన్లో చాలా రకాల మెలకువలని నేర్చుకున్నారు. అలా సినిమా డైరెక్టర్గా 2001వ సంవత్సరంలో వచ్చిన student no1 అనే చిత్రానికి దర్శకత్వం వహించాడు. నిజానికి మొదటి సినిమా కావడంతో రాజమౌళి వేరే వేరే హీరోలను తన మనసులో అనుకున్నాడు. ముందుగా ఈ సినిమా కథను prabhas కి చెప్పాడు. కానీ prabhas వేరే సినిమాలతో బిజీగా ఉండడంతో ఆ కథని prabhas ఒప్పుకోలేదు. తర్వాత జూనియర్ ఎన్టీఆర్ని ఆ సినిమాకి హీరోగా పెట్టుకోవాల్సి వచ్చింది. మొదట్లో రాజమౌళి గారు jr ntr యాక్టింగ్ చేస్తాడా లేదా అనే భయంతో ఉండేవాడు. కానీ jr ntr పెర్ఫార్మెన్స్ చూసిన తర్వాత రాజమౌళి గారికి నమ్మకం వచ్చింది. అలా student no1 విడుదలైన తర్వాత సూపర్ హిట్ టాక్ను అందుకుని director rajamouli గారికి అలాగే హీరో జూనియర్ ఎన్టీఆర్కి ఇది ఒక గుర్తుండిపోయే సినిమాగా మిగిలిపోయింది. తర్వాత 2003వ సంవత్సరంలో మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్తో కలిసి simhadri అనే మూవీ తీశారు. ఈ సినిమా ఏకంగా ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ హిట్గా రికార్డులు క్రియేట్ చేసింది. అప్పట్లో ఈ సినిమాని చాలామంది ఆదరించారు. అప్పటి నుంచి జూనియర్ ఎన్టీఆర్ని ఒక మాస్ హీరోగా జనాల మదిలో ముద్రపడిపోయింది. ఇక అప్పటి నుంచే jr ntr రాజమౌళి మధ్య స్నేహబంధం ఒక స్థాయికి చేరిపోయింది. తర్వాత telugu cinema చరిత్రలో ఇలాంటి ఆట కూడా ఉంటుందా అని తెలుగు ప్రేక్షకులకు తెలిసేలా చేసిన సినిమా ఏదైనా ఉందంటే అది సై. అందులో రగ్బీ అనే ఆటను తెలుగు ప్రేక్షకులకు పరిచయం చేసిన ఏకైక దర్శక ధీరుడు S.S. రాజమౌళి.
నితిన్, జెనీలియాను హీరో హీరోయిన్లుగా పెట్టి సై సినిమా తీశారు. ఈ సినిమా హిట్గా నిలిచింది. తర్వాత రాజమౌళి ప్రభాస్తో అమ్మ సెంటిమెంట్ పెట్టి మాస్ యాక్షన్ టైప్లో ఛత్రపతి అనే మూవీ తీశాడు. ఈ సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచి prabhas కెరీర్లోనే మొదటి బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. తర్వాత రవితేజతో vicramarkudu, అది కూడా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచి రాజమౌళి తన ఖాతాలో మరొక బ్లాక్ బస్టర్ వేసుకున్నాడు. నిజానికి రాజమౌళి డైరెక్షన్ని డామినేట్ చేసిన హీరో ఎవరైనా ఉన్నారంటే అది రవితేజ అని గొప్పగా చెప్పుకోవచ్చు. తర్వాత ముచ్చటగా మూడోసారి జూనియర్ ఎన్టీఆర్తో కలిసి యమదొంగ అనే సినిమా తీసి మళ్ళీ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు. ఇలా రాజమౌళి తీస్తున్న ప్రతి సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది. ఇక చిరంజీవి తనయుడు అయిన రామ్ చరణ్ చిరుత హిట్ తర్వాత రెండవ సినిమాతో రాజమౌళి చేతిలో పడ్డాడు. అదే మగధీర. ఈ సినిమా telugu cinema చరిత్రలో ఉన్న అన్ని రికార్డులను బద్దలు కొట్టింది. ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్గా నిలిచి 100 కోట్ల క్లబ్లో చేరిన మొదటి సినిమాగా రికార్డ్ క్రియేట్ చేసింది. అంతవరకు ఒక రేంజ్లో ఉన్న రాజమౌళి మగధీర సినిమా తరువాత ఇండియా మొత్తం రాజమౌళి వైపే చూసింది. మగధీర సినిమా తరువాత అందరూ కూడా రాజమౌళి పెద్ద పెద్ద హీరోలను పెట్టి హై బడ్జెట్ సినిమాలు తీస్తాడు అని అంతా ఎక్స్పెక్ట్ చేశారు. కానీ వాళ్ళు అనుకున్నది అంతా తారుమారు చేస్తూ కమెడియన్ సునీల్ని హీరోగా పెట్టి మర్యాద రామన్న సినిమా తీసి అందరికీ ఒక షాక్ ఇచ్చాడు. రాజమౌళి ఏంటి, సునీల్ని హీరోగా పెట్టి సినిమా చేయడం ఏంటి అంటూ అందరూ నవ్వుకున్నారు. కానీ అక్కడ ఉన్నది రాజమౌళి అన్న సంగతి ఎవరికీ తెలియదు. మర్యాద రామన్న సినిమా రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. తర్వాత 2011వ సంవత్సరంలో నాగార్జున నటించిన రాజన్న అనే మూవీని విజయేంద్ర ప్రసాద్ డైరెక్షన్ చేశారు. ఆ సినిమాలో కొన్ని పోరాట సన్నివేశాలకు మాత్రమే రాజమౌళి గారు దర్శకత్వం వహించారు. రాజమౌళిలో ఇలాంటి కోణం కూడా ఉందా అని ఈ సినిమా వచ్చిన తర్వాత అందరూ షాక్ అయిపోయారు. చాలామంది సినిమాల్లో పెద్ద పెద్ద హీరోలను, విలన్లను, హీరోయిన్లను పెట్టి హిట్ కొట్టడం చూసి ఉంటాం. కానీ జక్కన్న మాత్రం ఒక Eega ను పెట్టి మరీ సూపర్ హిట్ కొట్టాడు. జక్కన్న విషన్ క్రిస్టల్ క్లియర్గా ఉంటుంది. Eega సినిమాని కూడా హిందీలో మక్కీ అని డబ్ చేశారు. హిందీలో కూడా మంచి విజయాన్ని సాధించింది. ఇక రాజమౌళి ప్రభాస్తో రెండవసారి కలిసి Baahubali the beginning high budget movie plan చేశారు. అప్పటి వరకు టాలీవుడ్ వైపు చూసేవారే లేరు. కానీ ఈ సినిమా మాత్రం టాలీవుడ్ని దారినే మార్చేసింది. ఈ మూవీలో prabhas, అనుష్క, తమన్నా హీరో హీరోయిన్లుగా, రానా విలన్గా నటించిన విషయం అందరికీ తెలిసిందే. అంతవరకు టాలీవుడ్లో అంత బడ్జెట్ పెట్టి సినిమా తీసిన చరిత్ర ఎక్కడ కూడా లేదు. అలా బాహుబలి పార్ట్ 1 2016 జూలై 10వ తేదీన రిలీజ్ అయ్యి ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్గా నిలిచి 600 కోట్ల కలెక్షన్స్ సాధించి తెలుగు సత్తా ఏంటో ప్రపంచానికి తెలియజేసింది. అప్పటి వరకు టాలీవుడ్ అంటే చిన్న చూపు చూసేవాళ్ళు మొత్తం ఆ ఒక్క సినిమాతో అందరి ఫ్యూజులు ఎగిరిపోయేలా చేసింది.
అప్పటి నుండి తెలుగు సినిమాల కథలకి అన్ని చోట్ల డిమాండ్ ఏర్పడింది. బాహుబలి వేసిన పాన్ ఇండియా బాటలోనే చాలా సినిమాలు కూడా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ అయ్యి సౌత్ ఇండియా సత్తా దేశం మొత్తం తెలిసేలా చేశాయి. కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అనే క్వశ్చన్కి ఆన్సర్ క్రియేట్ చేయడానికి బాహుబలి కంక్లూషన్ పార్ట్ 2 కూడా తీసి దగ్గర దగ్గరగా 2000 కోట్ల వరకు కలెక్షన్స్ రాబట్టి ఇండియన్ సినిమా చరిత్రలోనే బాహుబలి ఒక డైనోసార్ లాగా మారిపోయింది. ఎంతలా అంటే మన తెలుగు సినిమా గురించి ప్రపంచమంతా తెలిసే విధంగా ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్తో మారు మ్రోగిపోయింది. అంత పెద్ద విజయం సాధిస్తే హీరోకి పేరు రావడం మామూలు విషయమే, కానీ హీరోకి సమానంగా S.S. రాజమౌళి గారికి కూడా వచ్చింది. తర్వాత jr ntr, రామ్ చరణ్లను హీరోలుగా పెట్టి RRR cinema తీసి మళ్ళీ ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్ కొట్టారు. ఈ సినిమా దాదాపు 1200 కోట్ల వరకు కలెక్షన్ చేసింది. ఇద్దరు పెద్ద హీరోలను పెట్టి ఒకరి క్యారెక్టర్ ఇంకొకరి క్యారెక్టర్కి డామినేట్ చేయకుండా రెండు క్యారెక్టర్లను ఈక్వల్గా సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకే రకంలో తీయాలంటే మామూలు విషయం కాదు. కానీ అది రాజమౌళికి మామూలు విషయమే. ఈ సినిమా కూడా అనేక రికార్డులను బ్రేక్ చేసేసింది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే RRR సినిమాలో నాటు నాటు పాటకు గాను ఆస్కార్ అవార్డు రావడం విశేషం. ఈ దెబ్బతో టాలీవుడ్ ఇండస్ట్రీ మిగిలిన ఇండియన్ సినీ ఇండస్ట్రీలు అందుకోలేని స్థాయికి వెళ్ళింది. రాజమౌళి telugu cinema ఖ్యాతిని ప్రపంచ నలుమూలలకు వ్యాపింపచేసి ఏమాత్రం గర్వం లేకుండా సాధారణ మనిషిలాగా చిరునవ్వు చిందిస్తూ ఉంటాడు. కానీ ఆ చిరునవ్వు వెనుక ఎంత కష్టం ఉందో ఆ రాజమౌళికి తప్ప ఎవరికీ తెలియదు. ఇక రాజమౌళి అవార్డుల విషయానికి వస్తే 3 ఫిల్మ్ఫేర్ అవార్డులు, 5 నంది అవార్డులు, 3 సైమా అవార్డ్స్, ఐఫా అవార్డు 1, సినిమా అవార్డ్స్ 2. అదేవిధంగా 2016వ సంవత్సరంలో భారత ప్రభుత్వం చేత పద్మశ్రీ అవార్డు కూడా గెలుచుకున్నారు. ఇక రాజమౌళి వ్యక్తిగత విషయానికి వస్తే 2001వ సంవత్సరంలో రమా రాజమౌళిని వివాహం చేసుకున్నారు. రాజమౌళి తన సినిమాలకు రమా కాస్ట్యూమ్ డిజైనర్గా పనిచేస్తూ ఉంటుంది. నిజం చెప్పాలంటే రమా గారికి రాజమౌళి గారితో రెండవ వివాహం. మొదటి భర్తతో వివాదాలు రావడం వల్ల మొదటి భర్తకి రమాగారికి విడాకులు ఇవ్వడం జరిగింది. అప్పటికే రమాగారికి కార్తికేయ అనే అబ్బాయి ఉన్నాడు. అయినా కూడా రమాగారిని రాజమౌళి ఇష్టపడటం వల్ల పెళ్లి చేసుకొని రమాగారి కుమారుడు అయిన కార్తికేయను కూడా తన కొడుకుగానే దగ్గరకు తీసుకున్నాడు. అదేవిధంగా మయూక అనే అమ్మాయిని కూడా దత్తత తీసుకున్నారు. దీనిని బట్టి అర్థం చేసుకోవచ్చు రాజమౌళి గారు ఎంత గొప్పవారు. తనకు పుట్టిన పిల్లలు కాకపోయినా కూడా తన సొంత పిల్లల్లాగా భావించి దగ్గరకు తీసుకున్నారు. ఇక కార్తికేయ కూడా రాజమౌళి గారి సినిమాల్లో తన వంతు తను సాయం చేస్తూ ఉంటాడు. చిన్న చిన్న ప్రకటనలు చేసే స్థాయి నుంచి వేల కోట్ల భారీ కలెక్షన్స్ కొట్టే సినిమాలు తీయడం వరకు రాజమౌళి గారు అంచెలంచెలు ఎదుగుతూ తెలుగు సినిమాల స్థాయిని ఎవరికీ అందని విధంగా ట్రెండ్ మార్క్ని సెట్ చేశారు.